హాయ్ గైస్, ప్రజెంట్ అయితే మేము గ్రీస్ దగ్గరలో ఉన్నాం. చెప్పాం కదా పోర్చుగల్ వెళ్ళాలి, బట్ ఇంజిన్లో ఏదో చిన్న ప్రాబ్లం అనమాట. ఇంజిన్లో ఏదో ప్రాబ్లం ఉంది. సో అందుకే ఇక్కడ drifting అయితే అవుతున్నాం. నిన్నటి నుంచి అయితే drifting అవుతున్నాం. సో ల్యాండ్ కనిపిస్తుంది కదా, మా ఎదురుగా ల్యాండ్ ఉంది. 8 నాటికల్ మైల్స్ దగ్గరలోనే ఉన్నాం, drifting అవుతున్నాం. పక్క నుంచే షిప్లన్నీ పాస్ అవుతున్నాయి. ఇంజిన్ ప్రాబ్లం సార్ట్ అవుట్ అయ్యాక ఇక్కడ నుంచి మళ్ళీ పోర్చుగల్కి అయితే రిటర్న్ అవుతాం. అది గైస్, ప్రజెంట్ అయితే నెట్ కూడా లేదు, మధ్యలో ఉన్నాం.
మేము ప్రజెంట్ drifting అవుతున్న మెట్ ఏరియాలో వెదర్ ఈరోజు నైట్కి ఫుల్గా రఫ్ ఆడిస్తుందని వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్స్లో ఆల్రెడీ వచ్చాయి.
చూస్తున్నారు కదా, వెదర్ అయితే స్లోగా రఫ్గా మొదలవడం స్టార్ట్ అయింది.
నైట్ 12 ఓ క్లాక్కి మళ్ళీ నేను వాచ్కి వచ్చేసరికి గాలి వర్షం మామూలుగా లేదు. మేమైతే మా షిప్కి ఎంత డ్రిఫ్ట్ అయినా కానీ ఒక సర్కిల్ లిమిట్ అనేది పెట్టుకున్నాం. ఒకవేళ ఈ గాలికి లేదా సముద్రపు కరెంట్కి షిప్ ఐలాండ్ వైపు కొట్టుకు వెళ్తే, అంటే డ్రిఫ్ట్ అయితే, మేము ప్లాట్ చేసిన ఆ సర్కిల్ పొజిషన్ దాటి బయటకు వస్తే ఇంజిన్స్ అనేవి వెంటనే స్టార్ట్ చేసి కొంతసేపు మళ్ళీ షిప్ను నడిపించి కొద్దిగా ఈ ఐలాండ్స్కి దూరంగా తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఇంజిన్స్ ఆఫ్ చేసి drifting చేసి అక్కడ ఇంజిన్స్ రిపేర్ చేసి మళ్ళీ అక్కడ నుంచి నెక్స్ట్ పోర్ట్కి వెళ్దామని మా ప్లాన్ అనమాట.
వర్షం గాలి అయితే మామూలుగా లేదు, బేభత్సంగా ఉంది. నా వాచ్ అయితే అయిపోయింది, బట్ చీఫ్ ఆఫీసర్ వాచ్లో అయితే ఐలాండ్కి దగ్గరగా షిప్ డ్రిఫ్ట్ అవ్వడం మొదలైంది అనమాట.